Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. ఈరోజు ఓరకల్ కార్డ్స్తో చేస్తున్నాను. మీ person present feelings and intentions ఏంటో చూద్దాం. సో ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ అసలు ఏ మూడ్లో ఉన్నారు, సాడ్ ఆర్ హ్యాపీ, అది కూడా చూద్దాం. అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ డెసిషన్ ఏంటి అనేది కూడా చూద్దాం. Okay, soul tie. So ఇక్కడ మీ పర్సన్ మీ కనెక్షన్ని సోల్ టైగా భావిస్తున్నారు. అంటే past life connection and ego. మీ పర్సన్కి ఇక్కడ చాలా ప్రైడ్, ఈగో అండ్ ప్రైడ్ చాలా ఉంటుంది. ఒక మెసేజ్ పంపించడానికి కూడా ఎంతో ఆలోచించడానికి కారణం కూడా అదే. సో ఇప్పుడు మీది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు ఈ person. And somewhat trying to move on అనమాట. అంటే మూవ్ ఆన్ అయిపోవడానికి మీ పర్సన్ ట్రై చేస్తున్నారు అండ్ మీరు కూడా ట్రై చేస్తున్నారు, బట్ అది కూడా జరగడం లేదు. బట్ మీరు ఒక ఇర్రీప్లేసబుల్ పర్సన్ అండ్ మీ పర్సన్ని మీరు కేర్ చేయలేదేమో అన్న ఉద్దేశంతో తను ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు. అండ్ గాసిపింగ్ మీద కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అంటే మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్ అందరికీ తెలిస్తే ఏమనుకుంటారు, అసలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఆలోచిస్తున్నారు. అండ్ మేబీ ఇక్కడ చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ లైఫ్లో అండ్ మీ పర్సన్ లైఫ్లో. ఇద్దరిలో ఎవరో ఒకరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదా ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు. బట్ డే డ్రీమింగ్ అనేది మాత్రం చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. 24/7 మీరే ఉంటున్నారు తన మైండ్లో. అండ్ మీ సెపరేషన్లో మీ వాల్యూ ఏంటో తెలిసింది. ఇప్పుడు ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా మిగిలిపోయారు ఇక్కడ మీ పర్సన్, అండ్ అటు మీరు కూడా అట్లనే ఉండిపోయారు. బట్ ఇక్కడ నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది చూస్తే మీ పర్సన్ ఈ కనెక్షన్ ఫిక్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. Even though married or unmarried or whatever, ఈ పర్సన్కి మాత్రం మీతో కనెక్షన్ కట్ చేసుకోవడం ఎంత మాత్రం ఇష్టం లేదు. అది ఎలాంటి పరిస్థితి అయినా అవనివ్వండి. బట్ ఇక్కడ చాలా బ్రోకెన్ హార్టెడ్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, చాలా సాడ్గా ఉన్నారు. కానీ మీకు మెసేజ్ అనేది చేయడం లేదు, కాల్ కూడా చేయడం లేదు. బట్ ఈ పర్సన్కి తెలిసింది మీరు ఈ పర్సన్కి అసలు మీరెందుకు మెసేజ్ చేయడం లేదు అనేది ఈ పర్సన్ ఇబ్బంది పెడుతుంది. ఈ పర్సన్ ఏం చేస్తున్నారు అనేది ఆలోచించట్లేదు, బట్ అక్కడ మీరేం చేస్తున్నారు, మీరెందుకు రియాక్ట్ అవ్వడం లేదు అనేది ఈ పర్సన్ బాధ. బట్ ఈ పర్సన్ ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, బట్ ఈగో అండ్ ప్రైడ్, ఈ ఈగో అండ్ ప్రైడ్ వల్ల ఇది కూడా మీ దగ్గరే చూపిస్తారు, ఇంకెవరి దగ్గరే చూపించరు. అందరితో ఫ్రాంక్గానే ఉంటారు. కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, ఇక్కడ కంట్రోలింగ్ కూడా ఉంది. అండ్ సోల్ కాంట్రాక్ట్ అని తెలిసింది ఈ పర్సన్కి. మీతో ఉన్నది ఒక నిజంగా ఇది ఒక పూర్వజన్మ సంబంధం అన్నట్టుగా కూడా తెలుసుకుంటున్నారు మీ పర్సన్. అండ్ ఈ కనెక్షన్ని వదులుకోవడానికి ఎంత మాత్రం ఇష్టం లేదు. బట్ మేబీ మీరు ఒక well settled person, abundant person, so అందుకే మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి ఇష్టం లేదు. ఎందుకంటే మీరు చాలా విషయాల్లో మీ పర్సన్కి హెల్ప్ చేశారు. సో అవన్నీ మర్చిపోవడం అదొక కరెక్ట్ అయితే కాదు, హ్యుమానిటీ అయితే కాదు అది. తన కష్టకాలంలో అంటే తను చాలా ట్రబుల్స్లో ఉన్నప్పుడు మీరు హెల్ప్ చేశారు మీ పర్సన్కి. మీరు అసలు ఏమీ ఆలోచించుకోకుండానే తను హెల్ప్ అడగానే వెంటనే చేశారు. బట్ ఇప్పుడు అలా లేదు, మీరు అలా రియాక్ట్ అవ్వట్లేదు అండ్ మీ పర్సన్ మిమ్మల్ని ఏమీ హెల్ప్ అడగటం లేదు కూడా. సో ఇదొక కమిట్మెంట్ అనేది ఇవ్వడానికి పర్సన్ డిసైడ్ అయిపోయారు. అండ్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేస్తారు. అది ఎప్పుడు అంటే, బట్ స్టిల్ ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలా వద్దా అని కూడా ఆలోచిస్తున్నారు ఒక పక్క. ఎందుకంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారు సరే, అది మీరు యాక్సెప్ట్ చేయాలి కదా. మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు అనేది మీ మెసేజెస్లో తెలుస్తుంది మీ పర్సన్కి. బట్ ఇది ఒక సోల్ కాంట్రాక్ట్ అని మాత్రం తెలుస్తుంది. సో అందుకే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. అండ్ అన్ని విషయాల్లో మీరు మీ పర్సన్ కంటే బెటర్ పర్సన్. సో మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అన్న ఉద్దేశంతో కూడా చాలా కాలం వెయిట్ చేశారు ఈ పర్సన్. మీరు మూవ్ ఆన్ అయిపోతే బాగుండేది అని కూడా చూశారు. కానీ ఇప్పుడు అదంతా రివర్స్ అయిపోయింది. మీరు లేకపోతే ఈ పర్సన్ ఉండలేను అన్న స్టేజ్కి వచ్చారు. ఎందుకు అని అంటే తను హ్యాపీగా ఉండడానికి రీజన్ మీరే. అసలు ఒకప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు చాలా హెల్ప్ చేశారు ఈ పర్సన్కి. బట్ అయినా మిమ్మల్ని బాధ పెట్టే ఇన్సిడెంట్ ఏదో జరిగింది ఇక్కడ రీసెంట్లీ. సో అందుకే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు కమ్యూనికేట్ చేయడం లేదు. అండ్ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయమని మీ పర్సన్కి కూడా మెసేజ్ చేయడం కానీ కాల్ చేయడం కానీ దాంట్లో చెప్పడం జరిగింది. బట్ అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలని లేదు. ఎందుకు అనంటే ఈ పర్సన్ ఈ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు.
మీరు పొమ్మంటే పోరు, రమ్మంటే రారు. బట్ ఈ పర్సన్ లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ మెయింటైన్ చేయడానికి డిసైడ్ అయ్యారు. అది మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఈ పర్సన్ మీకు ఎప్పుడూ సపోర్టింగ్గా ఉంటారు. అండ్ త్వరలో ఇవన్నీ చెప్తారు. ఇప్పటి వరకు అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. బట్ ఆ విషయాలన్నీ మీతో ఎప్పుడూ చెప్పలేదు. ఈ పర్సన్ ఏం చెప్పరు మీతో, బట్ చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకంటే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ టైం మీ పర్సన్ చూస్తున్నారు అసలు మీ కోపం ఎలా ఉంటుంది, మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకోసం అన్ని డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటున్నారు. బట్ ఎనీహౌ ఈ పర్సన్ మీకు త్వరలోనే కమ్యూనికేట్ చేస్తారు. మీరు వద్దన్నా కూడా మెసేజెస్ వస్తూ ఉంటాయి. చేజింగ్ అనేది కూడా కనిపిస్తుంది ఇక్కడ. చేజ్ చేస్తారు ఈ పర్సన్ మిమ్మల్ని. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అన్న భయంతో అండ్ మిమ్మల్ని వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో అన్న భయంతో మీకు మెసేజెస్ చేస్తూనే ఉంటారు, కాల్స్ చేస్తూనే ఉంటారు. కానీ మీరు రిప్లై ఇవ్వరు. But around next month first week or second week మీరు ఈ పర్సన్ దగ్గర నుండి రిప్లై వచ్చినందుకు ఆర్ మెసేజ్ చేసి మిమ్మల్ని కన్విన్స్ చేస్తున్నందుకు మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అండ్ సెలబ్రేట్ చేసుకుంటారు ఆ రీయూనియన్ని మీరిద్దరు కలిసి. బట్ ప్రాబ్లం ఏంటంటే మీకు కావాల్సింది ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతో ఉండాలంటే ఈ పర్సన్ ఇంకా ఎవరితోనూ రిలేషన్లో ఉండకూడదు. బట్ ఇక్కడ అలా కాదు. ఇక్కడ మేబీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ రీసెంట్లీ మీతో కనెక్షన్ ఉన్న తర్వాత కూడా ఈ పర్సన్కి మేబీ ఇంకెవరితోనైనా ప్యాచప్ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉండొచ్చు. సో ఇవన్నీ మీకు నచ్చడం లేదు. సో అందుకు మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఎవరిని వదులుకోవడం ఇష్టం లేదు ఈ పర్సన్కి. అందరితో కలిసి ఉండాలంటారు. అది మీకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. బట్ మీ పర్సన్ దృష్టిలో అది కరెక్ట్ అనిపిస్తుంది మీ పర్సన్కి. సో అలా మీ మధ్య డిఫరెన్సెస్ వచ్చేసాయి, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేస్తున్నాయి మీ ఇద్దరికి కూడా. మీ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, అసలు మీ పర్సన్ కేర్ చేయడం లేదని, మీరు ఇంకెవరితోనో మూవ్ ఆన్ అయిపోయారేమో, మీకు ఇంకెవరితో అన్న రిలేషన్లో ఉన్నారేమో, న్యూ పర్సన్ ఎవరన్నా మీ లైఫ్లోకి వచ్చారేమో అన్న ఇది కూడా డౌట్ కూడా పడుతున్నారు మీ పైన. అండ్ ఇప్పుడు మిమ్మల్ని ఫియర్ ఆఫ్ లూజింగ్ అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. మిమ్మల్ని వదిలేసుకోవాల్సి వస్తుందేమో, మీ పర్సన్ ఒకవేళ మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చెయ్యరేమో అన్న ఫియర్ కూడా ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ అట్లా ఉంది ఇక్కడ. మీరు ఇలా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటంటే అక్కడ మీ పర్సన్ బిహేవియర్. మీరు ఎంతగా హెల్ప్ చేసినా, అన్కండిషనల్ లవ్ చూపించినా మీ పర్సన్ అసలు అదేమనాలంటే ఆ మైండ్ అనేది, మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే తనకి మైండ్లో ఏమొస్తే అది చేస్తూ ఉంటారు, అవన్నీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమంటూ ఉంటారు. అది మీకు నచ్చదు ఇక్కడ. సో అలా మీ మధ్య డిస్టెన్స్ అనేది ఉంటుంది. అండ్ అరౌండ్ నెక్స్ట్ మంత్ మీరు మళ్ళీ మీ ఇద్దరు కలిసే ఛాన్స్ కూడా కనపడుతుంది. బట్ ఎవరైతే పాస్ట్ పర్సన్ ఇంకా మళ్ళీ మీ లైఫ్లో వద్దు అని అనుకుంటున్నారో ఈ రీడింగ్ వాళ్ళకి రెజొనేట్ అవ్వదు. అలాంటి వాళ్ళ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎవరో ఎంటర్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆ న్యూ పర్సన్ వల్ల మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే ఇది రివర్స్ జరుగుతుందన్నమాట. అక్కడ మీరు మీ ఫీలింగ్స్ are ఎమోషన్స్ని మీరు ఎక్స్ప్రెస్ చెయ్యరు ఆ పర్సన్కి, న్యూ పర్సన్కి. బట్ ఆ న్యూ పర్సన్ మిమ్మల్ని చాలా అన్కండిషనల్ లవ్తో చూసుకుంటారు. సో అలా ఉంటుంది. ఇక్కడ టూ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. కొంతమంది మీ పాస్ట్ పర్సన్ కావాలనుకుంటున్నారు, కొంతమంది వద్దు అనుకుంటున్నారు. ఓకే.